విద్యార్థులలో దాగి ఉన్న ప్రతిభను వెలికి తీసేందుకు సైన్స్ ఎక్స్పోలు ఉపయోగపడతాయని Oxford school chairman Francis Reddy పేర్కొన్నారు. శనివారం గుంటూరు బృందావన్ గార్డెన్స్లోని ఆక్స్ఫోర్డ్ స్కూల్లో జాతీయ స్థాయి సైన్స్ ఎక్స్పో ఏర్పాటు చేశారు. ఈ ఎక్స్పో నందు 2000 ప్రాజెక్టులతో 10,000 మంది విద్యార్థులు పాల్గొని ప్రదర్శించినట్లు తెలియజేశారు.
Oxford School Brindavan Gardens is organizing national wide science expo. అయితే ఈ సైన్స్ ఎక్స్పోలో మొత్తం 35 ఆక్స్ఫర్డ్ స్కూల్స్ పార్టిసిపేట్ చేస్తున్నాయి. So we have schools in Andhra, Telangana and Karnataka. Around 2000 projects ఈరోజు స్టూడెంట్స్ ఎగ్జిబిట్ చేశారు. సో ఈ ప్రాజెక్ట్స్ ద్వారా పిల్లలకి మెయిన్గా వాళ్ళకి ప్రాక్టికల్ నాలెడ్జ్ అనేది వాళ్ళకి వస్తుందని చెప్పేసి మేము గట్టిగా నమ్ముతున్నాము. సో ఈరోజు ఈ ప్లాట్ఫామ్ని ఎందుకు ఇచ్చామంటే, వాళ్ళు బుక్స్లో చదువుకునే నాలెడ్జ్ అంతా కూడా ప్రాక్టికల్గా ఇంప్లిమెంట్ చేయాలి. అంటే ఆ చదువుకున్న సోలార్ ఎనర్జీ గురించి అసలు ఆ వర్కింగ్ మోడల్స్ ఎలా, సోలార్ ఎనర్జీని మనం ఎలా ఇంప్లిమెంట్ చేయొచ్చు, అట్లాగే వాళ్ళు మోటార్స్ గురించి చదువుకుంటున్నారు, డీసీ మోటార్ ఇట్లాంటివన్నీ. సో ఆ మోటార్స్ని యూజ్ చేసుకొని ఎలాంటి ప్రాజెక్ట్స్ చేయొచ్చు అనేది ఈరోజు ఎగ్జిబిట్ చేశారు. సో అలాగే చాలా అడ్వాన్స్ టెక్నాలజీ ఉంది ఇప్పుడు సెన్సార్స్లో కానీ ఇవన్నీ కూడా యూజ్ చేసి పిల్లలు అనేక ప్రాజెక్ట్స్ చేశారు. Like fire sensing, water ఉందో లేదో వాటర్ ఐడెంటిఫికేషన్, అట్లాగే పిల్లలు బైక్స్ తయారు చేశారు, అలాగే కార్స్ తయారు చేశారు. By taking different spare parts from different systems, అవన్నీ కూడా ఒక చోటకి అసెంబుల్ చేసి ఈరోజు ప్రాజెక్ట్స్ని అసెంబుల్ చేయగలిగారు in a very innovative way. So ఇదంతా చేయటం వల్ల పిల్లలు కూడా రేపు జాబ్ కోసం వెతకూడదు, ఒక జాబ్ని క్రియేట్ చేసే విధంగా పిల్లల్ని తయారు చేయాలనేది మా విజన్. సో పిల్లలు ఏంటంటే they should become job creators. So అలా అంటే వాళ్ళు వాళ్ళ ఓన్ బిజినెస్, వాళ్ళ ఓన్ ఇన్నోవేటివ్ ఐడియాస్తో, so they should be able to create jobs for many people in our country. So that is the dream and that is what is driving us, driving our children to come up with innovative projects. So Oxford's 35 schools and 2000 projects and also 30,000 students are partaking in this National Science Expo. And we are very happy and we congratulate all the teachers, all the principals who have supported. And ఈ ప్రాజెక్ట్స్ అన్నీ ఇట్లా సక్సెస్ఫుల్ అవ్వాలంటే ఓన్లీ టీచర్స్ ఒక్కరే సపోర్ట్ చేస్తే సరిపోదండి. డెఫినెట్గా పేరెంట్స్, ప్రతి పేరెంట్ వాళ్ళ ప్రాజెక్టు పిల్లలకి సపోర్ట్ చేయటం, అలాగే టీచర్స్తో.